Hi friends, మనం సుందరకాండ చెప్పుకుంటున్నాం కదా. సుందరకాండ సౌందర్యకాండ ఎలా అయిందో, తరువాత సుందరకాండలోని హనుమంతుడు తన బలాన్ని జాంబవంతుడు చెప్పగా సముద్ర లంఘనం ఎలా చేశాడో, ఆ తరువాత ఘట్టం ఈరోజు హనుమంతుడు లంకాదేవిని దండించుట. సుందరకాండలోని ప్రతి ఘట్టం భక్తికి సాక్షాత్కారం. ఇప్పుడు మనం చూసేది హనుమంతుడు లంకాదేవిని జయించి లంకలో ప్రవేశించి సీతామాతను వెతికిన ఆ అద్భుత ఘట్టం. ఈ అద్భుత ఘట్టంలోకి మనందరం వెళ్ళిపోదామా? హనుమంతుడు లంకాదేవిని దండించుట. లంకానగర ద్వారాల వద్ద ఒక అద్భుత దృశ్యం. చిన్న హనుమంతుడు చంద్రకాంతి కాంతిలో నిలుస్తాడు. అక్కడ ఆగి చూస్తే ఒక దివ్య రూపం వెలుగుల మధ్య ప్రత్యక్షమవుతుంది. ఆమె లంకాదేవి, లంకానగర రక్షదేవత, రక్షక దేవత అన్నమాట. హనుమంతుడు నమస్కరిస్తూ వినమ్రంగా రామదూతుడను నేను సీతామాతను దర్శించుటకై వచ్చానని చెబుతాడు. లంకాదేవి దండం పైకెత్తి అతనిని ఆపాలని యత్నిస్తుంది. కానీ హనుమంతుడు మృదువుగా ఆమెను తాకగానే ఆ స్పర్శతో లంకాదేవి దివ్య కాంతితో లీనమవుతుంది. నీ కార్యం విజయవంతం కావాలని ఆశీర్వదించి అదృశ్యమవుతుంది. హనుమంతుడు నమస్కరించి లంకలోకి ప్రవేశిస్తాడు. లంకానగర వీధులు స్వర్ణ కాంతులతో మెరిసిపోతూ ఉన్నాయి. ప్రతి గృహం మణిమయంగా ప్రకాశిస్తూ వీధుల గుండా రాక్షస సైనికులు కాపలా కాస్తున్నారు. చిన్న హనుమంతుడు తన రూపాన్ని మరింత చిన్నదిగా మార్చుకుని భవనాల మధ్య గుప్తంగా సీతామాతను వెతుకుతూ సాగుతాడు. హనుమంతుడు రావణుడి రాజభవనాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. వెండి గోపురాలు, రత్నాలతో అలంకరింపబడిన గోడలు, సుగంధ పుష్పాలతో నిండిన తోటలు అన్నీ స్వర్గాన్ని తలపించేలా ఉన్నాయి. అక్కడే అతనికి కనిపిస్తుంది సూర్యకాంతుల్లో మెరు మెరుస్తున్న పుష్పక విమానం. ఆ దివ్య విమానం వైభవాన్ని చూసి హనుమంతుడు ఇలా భావిస్తాడు, ఇది రాముని సీతకు తగిన రాజసింహాసనం లాంటిది. అతని హృదయంలో ఒక్క ఆలోచన మాత్రమే, ఎక్కడున్నావమ్మా సీతామాత, నేను నిన్ను తప్పక కనుగొంటాను అని దృఢ సంకల్పంతో మళ్లీ లంకావీధుల వైపు సాగుతాడు. ఇలా హనుమంతుడు లంకాదేవిని జయించి లంకలో సీతామాతను వెతకడం ప్రారంభించాడు. ప్రతి అడుగులో ఆయనకు రామభక్తి, ధైర్యం మరియు ఆశీస్సులు తోడయ్యాయి. ఇలాంటి భక్తి ఘట్టాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఇది ఎలా ఉందో అనేది కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హనుమాన్.